ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా చూడు జానకిరామ్, మిథున రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, ఆలోచన, నమ్మిన పని, అనుకున్న కోరికది, కళ్యాణ విషయంది, సంతాన విషయంది, సంసార విషయంది, కుటుంబ విషయంది, ఉద్యోగ విషయంది, పర్సనల్ లైఫ్ది, గృహ నిర్మాణ విషయంది, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న కోరికది ఎలా ఉంది చూడు. మిథున రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం నరమానవుడు వచ్చిండి, మానవుడు వచ్చిండు, నెత్తిన పెట్టి సంకల జోలి తిరిగే అవకాశం చాలా ఉంటుంది. వారి జ్యోతిష్య బలంలో ఆకస్మికంగా ప్రయాణాలు చాలా ఉంటాయి, ట్రావెలింగ్స్ చాలా ఉంటాయి, కొత్త కొత్త చోట్లు తిరిగే అవకాశం ఉంటుంది. కొన్ని రాష్ట్రాలు కావచ్చు, కొన్ని ప్రాంతాలు కావచ్చు, కొన్ని జిల్లాలు కావచ్చు, లేదా మాత్రం ఆధ్యాత్మిక ధోరణిలో కొన్ని దేవస్థానాలు కానీ తిరిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఖచ్చితంగా తిరిగే అవకాశాలు ఉంటాయి. వారి మీద ఉన్న సర్వ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మానసిక ఒత్తిడి పోవడానికి కూడా మాత్రం వారు తిరిగే అవకాశం ఉంటుందండి వారి పేరు మీద. రెండో విషయం ఏముందంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండు, సీతమ్మ వచ్చింది. వనవాసం అశోకవనంలో ఉన్న సీతమ్మ కాడ ఆంజనేయ స్వామి వచ్చిండు. వీరి మీద కొన్ని వనవాసం బాధలు ఉంటాయండి. వీరి జాతక బలంలా చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేవారు 7 అయితే ఇబ్బంది పెట్టేవారు 14 మంది రాశి ఉన్నది వీరి జాతక బలంలా. వీరికి మాత్రం ఆకస్మికంగా ఒక స్త్రీ పరిచయం అయ్యే అవకాశం ఉంది. ఆ స్త్రీతో మాత్రం మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. అది పర్సనల్ లైఫ్ కావచ్చు, లేదా వృత్తిపరంగా కావచ్చు, లేదా మాత్రం ఏదన్నా విద్యాపరంగా కావచ్చు, లేదా వివాహపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకోటి వీరి జాతకం వల్ల ఘాత్వారం మీకు అచ్చుబాటు ఉండదండి. ఘాత్వారం అంటే ఆదివారం. ఆదివారం వీరికి ఏ పని చేసినా కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అంటే చేసే ఉద్యోగం కావచ్చు, లేదా మామూలుగా వారు యథావిధిగా చేసే పనులు కావచ్చు, కలిసి వస్తుంది. కానీ మాత్రం శుభకార్య విషయంలో మాత్రం కలిసి రాదు. రెండవది ప్రయాణం విషయంలో కలిసి రాదండి. వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం చేసేవారికి మాత్రం 3 పూలు 6 కాయలు అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలంలో. మొండి బకాయిలు ఉన్నవారికి వీరికి తప్పకుండా వీరికి ధనం అందుతుంది. అలాగే వీరి జాతకంలో ఎవరికైనా అప్పు ఉన్నవారైతే అప్పులు కూడా తీరే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులు వీరికి వ్యతిరేకించే అవకాశం ఉంది. అలాగే స్నేహితులు సన్నిహితులు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అన్నం ఎంత ఉన్నా మాత్రం తినబుద్ధి కాదు. ధనం ఎంత ఉన్నా కూడా మాత్రం మనశ్శాంతి ఉండదు. చికాకులు చాలా ఉంటాయి. నవగ్రహాల్లో వీరికి మాత్రం 5 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 4 గ్రహాలు మంచిగా లేవు.